చెప్పాను కదా, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేషన్ వాడిన కారు మన హైదరాబాద్ పంచ పాండవులు అనమాట. ఈయన ధర్మరాజు, ఈ కారు ఓనరు. ఈయన వాడాక అర్జున్ దీనికి ఇస్తారనమాట. చూశారు కదా ఆయన. ఈ తర్వాత భీముడు, భీముడు ఈయన, భీముడు ఈయన, భీముడు ఈయనమాట. ఆ తర్వాత ఈయన నకులు, సహదేవుడు చిన్నోడు కాబట్టి కెమెరా ఆయనకి ఇచ్చాం. ఆయన గుర్రాలు, సారీలు. పోనీ ఆ రథం, ఆ రోజుల్లో వాళ్ళందరికీ పెద్ద రథాలు ఉండేవి, అశ్వ మేధాలతో రథాలు ఉండేవి. కానీ వీళ్ళకి వాళ్ళు వాడేసిన కారు చూసారు, ఇది ఓ భయ్యా ఒకసారి లేకండి భయ్యా. నిజంగా ఇది ఒక అద్భుతమైన చెప్పాలి. భయ్యా ఓపెన్ చేయబోయా, తాళం ఉందా దీనికి? ఆటోమేటిక్ కాదు, లోపల నుంచి అదే ఆ తాళం లోపల నుంచి తీయాలి. లోపలికి వెళ్ళి ముందు తాళం నుంచి వెనక్కి తాళం తీసారా? అబ్బో బాబా, రా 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 భయ్యా, భయ్యా నిజంగా సూపర్ భయ్యా. భయ్యా, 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 అద్భుతాలు ఇవన్నీ, అద్భుతాలు అమోఘాలు. అమ్మ టీ చెక్క, టీ చెక్కం భయ్యా, భయ్యా ఏంది ఆడమ్మా జీవితం. టీ కప్పులు ఉన్నాయండి, అబ్బా గిన్నెలు చిన్న చిన్న కార్లోనే, అబ్బా గ్యాస్ సిలిండర్, గ్యాస్ సిలిండర్, డీజిల్, డిక్కి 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 భయ్యా, భయ్యా అయ్యో ఇంత చిన్న కారు, చిన్న ఇల్లు చింతలేని ఇల్లు అన్నందుకు చిన్న కారు చింతలేని కారు.
వెనక వెనక నుంచి వెనక నుంచి వెనక నుంచి డిక్కి డిక్కి బ్యాక్ ఇక్కడ చూడండి.
నిజంగా దేవుళ్ళు భయ్యా మీరు, కలియుగ దేవుడు. గ్యాస్ సిలిండర్, వాటర్ బాటిల్, ఆవకాయ పచ్చడి, అమ్మ జీవితం ఆవకాయ పచ్చడి భయ్యా, అమ్మ జీవితం. పెట్రోల్, డీజిల్, గిన్నెలు, తపాలాలు, బియ్యం, రూపాయి ఖర్చు రాకుండా పాత కార్లో తిరిగేస్తుంది. అవును, AHA ఈ రిజిస్ట్రేషన్ తో బల్లి ఏమైనా ఉంటే ఈ కారు మీకే వచ్చేస్తుంది. అమ్మో పాపం, సిగ్నల్ లైట్ అండి, సిగ్నల్ లైట్ ఎవరైనా ఆపరేట్ చేయాలి. మారుతి సుజుకి ఆ రోజుల్లో గొప్ప కార్లు అండి ఇవన్నీ. ఇంకేంటి ఇదేంటి? అమ్మో, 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 చాలా బాగుంది. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ టూల్ కిట్, టూల్ కిట్, టేపులు, ఎక్కడికైనా బొక్కలు పడితే అంటించుకోవడానికి, వాటర్ రాకుండా.
Oil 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 engine oil.
oil, oil, oil ఏంటి? అమ్మాయి engine oil, engine oil, engine oil రా నాయనా, వాటర్ బాటిల్. ఇదేంటిది?
Clothes clothes బట్టలు.
ఏంటిది? బ్యాగులు.
Luggage luggage.
ఇగో స్వామి, proud to be Indian వెళ్దాం కానీ పెద్ద పెద్ద కార్లుండి అక్కడికి వెళ్ళకపోతున్నాం, ఎక్కడికి వెళ్ళకపోతున్నాం.
అరే ముందర proud to be Indian చూపి.
బుక్ ముండే కారు తీసుకొచ్చి ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం కారు మీద టెంటలు, గిన్నెలు, ఒక ఇల్లే ఉంది ఇందులోని. సూపర్ కార్ అంటే సూపర్ కార్ రా, ఇంకా చూపిద్దాం ఇంకో విశేషాలు. ఇలాంటి కార్ నేను ఎప్పుడు చూడలేదు. మాదే తురుపు ఫ్యాక్టరీ అనుకుంటే ఇది తురుపు ఫ్యాక్టరీ. ఇది సగమే ఉంది. ఇది ఇది అంటే ఇలా నొక్కి మనం తీసుకోవాలి. దొంగోడు కూడా తెలియదు. అమ్మ, అంటే, అమ్మా, అమ్మ, అమ్మ, కోతి కోతి ఇందులో దీనికి మళ్ళీ డెకరేషన్ ఒకటి. ఉన్నదే. అమ్మ, కోతి, అబ్బా, అబ్బా, అబ్బా. కోతి, శానిటైజర్, హ్యాండ్ శానిటైజరు, స్పీకర్ ఉంది.
చిన్న బోట్.
ఆన్లైన్, అన్ని ఆన్లైన్. మా కారు వైర్లు అన్ని ఉన్నాయి. ఈ వైర్ ఆ గేర్ వేసుకోవడానికి ఇలా ఇలా కట్టి ఇదిగో, ఇలా ఇలా పెట్టి. జ్యోతిష్యాలయం నుంచి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా గురువు గారు బుడ్డబాబా గారి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మా జ్యోతిష్యాలయంలో స్త్రీ పురుషుల వశీకరణం, చేతబడి, బాణామతి, చెడుపు, సిల్లంగి, గ్రహాలు తారుమారు చేయడం, గ్రహాలు మార్చబడడం జరపబడును. మా బుడ్డబాబా గారు ఇచ్చిన గుద్దలో నిమ్మకాయని మీ నోట్లో పెట్టుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు, సంతాన యోగ్యం, పెళ్లి కాని వారికి పెళ్ళి, పొద్దున చూసిన అమ్మాయిని వశీకరణ పరిచి రాత్రికి మీ పక్కలో పడుకోబెట్టడం, ఇంకా అంతేకాకుండా విద్య, వ్యాపారం, విదేశీ యోగం, రాజకీయం, ఇంకెన్నో ఎన్నో ఎన్నో. కిందన ఉన్న ఫోన్ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే మా బుడ్డబాబా గారి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మర్చిపోకుండా మా బుడ్డబాబా గారు ఇచ్చిన గుద్దలో నిమ్మకాయని మీ నోట్లో పెట్టుకొని రాత్రి పడుకుంటే పొద్దున్న కల్లా ధనవంతులు అవుతారు. ఇల్లులు, వస్తుయోగం, ధనయోగం, వాహన యోగం, ఇంకన్ని యోగాలతో పాటు మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. మర్చిపోకుండా రండి, మా జ్యోతిష్యాలయానికి విజిట్ చేయండి. కిందనున్న నెంబర్కి కాల్ చేయండి. బుడ్డబాబా గారు ఇచ్చే గుద్దలో నిమ్మకాయ. ముందుగా ముడ్సల్ జ్యోతిష్
I
మన ఇండియాని ఇండియో అని అంటారట.
India. I've been in Mumbai, New Delhi, and Agra.
అబ్బో, Where? Oh nice, wow. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ, నేను ప్రపంచ యాత్రికుని. Welcome to my channel naanveshana. నా కళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈరోజు మీకు చూపించబోతున్నది మెక్సికో దేశాన్ని అండి. మెక్సికో దేశాన్ని, మెక్సికో అందాలని మీకు చూపించబోతున్నాను. కాకపోతే ఈ దేశాన్ని మీకు చూపించడానికి నా స్నేహితురాలు మెక్సికన్ సుందరి లాటిన్ అందగత్తె లిల్లీ మనతో ఉన్నది. హాయ్,
Hola, namaste, Bagunara.
బియాన్ పర్ఫెక్ట్.
లిల్లీ నేను కలిపి చాలా ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేసామండి. తను చాలా చూపించింది, చాలా చెప్పింది, తన దేశం గురించి, అక్కడ ఉన్న పరిస్థితుల గురించి చెప్పింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Okay
Lily, what we suppose to explore in Mexico exactly?
Well, in Mexico.
Welcome to my channel naanveshana. నా కళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. అవునండి, ఈరోజు మీకు చూపించబోతున్నది ప్రపంచపు 7 వింతల్లో ఒక వింత అయిన మయాన్ టెంపుల్ కుకుల్కాన్ మెక్సికోలో ఉందండి. ఇది అసలు ప్రపంచపు 7 వింతల్లో మీకు అన్ని వింతలు తెలుసు, కానీ ఈ మెక్సికోలో ఉన్న వింత కుకుల్కాన్ మయాన్ టెంపుల్ అనేది చాలా కొద్ది మందికే మాత్రమే తెలుసు. ఎందుకంటే పిజ్జా టవర్ చాలా ఫేమస్ అయినది అందరికీ తెలుసు. The great Taj Mahal మన ఇండియాలో ఉంది, అది అందరికీ తెలుసు. తర్వాత బ్రెజిల్లో ఉన్న ఏసయ్య స్టాచ్యూ తెలుసు. తర్వాత రోమ్లో ఉన్న కొలిజియం అందరికీ తెలుసు. తర్వాత జోర్డాన్లో ఉన్న పెర్తా తెలుసు. తర్వాత గ్రేట్ వాల్ ఆఫ్ చైనా తెలుసు. కానీ ఈ మయాన్ టెంపుల్ మెక్సికోలో ఏదైతే ఉందో ఇది కొంచెం మందికి తెలుసు. ఎందుకంటే ఇది అంతగా అభివృద్ధి చెందలేదు, కానీ దీనికి గొప్ప చరిత్ర ఉంది. ఈ చరిత్రని మిగతా హిస్టరీని మీకు వ్లాగ్లో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత బాగుందో ఇక్కడ నుంచి సముద్రం ఎంత బాగా కనబడుతుందో.
నమస్తే
ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ, ప్రపంచ యాత్రికుని. Welcome to my channel naanveshana. నా కళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈ రోజు మీకు చూపించబోతున్నది పుర్తరికో దేశాన్ని, పుర్తరికో సారీ ఐలాండ్ని. ఈ పుర్తరికో ఐలాండ్ స్పానిష్ ప్రజల చేత ఆక్రమించబడింది. కాకపోతే దీన్ని అమెరికా దత్తత తీసుకోవడం జరిగింది. ఇక్కడ డెస్పాసితో సాంగ్ చిత్రీకరించారు, డెస్పాసితో ఇన్ పుర్తరికో. సో మీరు చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఉందో పుర్తరికో ఓన్ ఫ్లాగ్ అండి. అదిగోండి, అది పుర్తరికో ఓన్ ఫ్లాగ్, అది ఫ్లై అవ్వట్లేదు. అదిగోండి, అది పుర్తరికో ఓన్ ఫ్లాగ్. మీకు ఈరోజు చూపించబోతుంది పుర్తరికో అండి. డెస్పాసితో సాంగ్ చిత్రీకరించింది ఇక్కడ. చూద్దాం అసలు ఎలాగుందో. స్పెషలిస్ట్ ఎవరైనా ఉంటే కనుక హాయ్. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ ప్రపంచ యాత్రకుని. Welcome to my channel naanveshana. నా కళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈరోజు మీకు చూపించబోతున్నది బెలీజ్ దేశాన్ని. బెలీజ్ దేశం వింతలు విశేషాలు వ్లాగ్లో చూసి ఎంజాయ్ చేయండి. జై హింద్. కృష్ణుడు మన దేశంలో ఒకతనే ఉన్నారు, కానీ ఈ దేశంలో అందరూ మన్ను తింటున్నారు. ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నారా? నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ ప్రపంచ యాత్రికుడిని. Welcome to my channel naanveshana. నా కళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈరోజు మీకు చూపించబోతున్నది అతి పేద దేశం హైతీనండి. ఈ హైతీని మీకు చూపించడానికి నాతో ఒక wild photographer Vicky from Ukraine. Привет, как дела?
Привет, хорошо. Намасте, Багунара.
Спасибо, good. So తిను వైల్డ్ ఫోటోగ్రాఫర్ అండి. తిను మనకి ఈరోజు హైతీ వింతలు, విశేషాలు, విడ్డూరాలు అన్నీ చెప్తారు. Let's start our vlog in Haiti.
ఎంత పేద దేశమైన హైతీలో ఈ ఐలాండ్ని అమెరికా కొని, అమెరికన్ ప్రైవేట్ కంపెనీ కొని దీన్ని బాగా ఇంప్రూవ్ చేసి టూరిజం అభివృద్ధి చేసి అమెరికన్స్ని, ఫారినర్స్ని ఇక్కడ తీసుకొస్తూ ఉంటుంది అనమాట షిప్స్లో.
నేను ఇక్కడ టికెట్ కొన్నానండి. టికెట్ కొంటే బ్యాండ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ $120 అనమాట. అంటే దగ్గర దగ్గర 8,000 చిల్లర అయింది. ఇది కరేబియన్లోనే అతిపెద్ద జిప్ లైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను గోప్రోతో అన్ని తీసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది.
ఇది ఆ దేశం జెండా అండి, హైతీ దేశం జెండా. చూడండి మీరు, ఇప్పుడు నేను రెండు చేసే జిప్ లైన్స్ చాలా బాగుంటాయి, భలే అడ్వెంచర్స్గా ఉంటాయి.
సో ఫస్ట్ మాకు ఏం చేశారంటే జిప్ లైన్ గురించి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి జిప్ లైన్ సూట్ ఇచ్చారు, ఆ కనబడుతున్న సూట్లు. తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు, ఇలా ఇలా మీరు ఉండాలి, మేము ట్రైనింగ్ ఇస్తామని చెప్పారనమాట.
naanveshana నా కళ్ళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈ రోజు మీకు చూపించబోతున్నది జమైకా దేశాన్ని అండి. ఈ జమైకా దేశం కరేబియన్ దీవుల్లో ఉంది. ఈ జమైకా దేశం మిగతా వివరాలు బ్లాగ్లో చూసి తెలుసుకోండి.
జమైకా కరేబియన్ దీవుల్లో ఒక సుందరమైన దేశం, కానీ మత్తు పదార్థాలకి బానిసలై ఉంటారు ఇక్కడ. అయినా సరే క్రికెటర్ క్రిస్ గేల్ అండ్ పరుగుల రారాజు మన ఉసేన్ బోల్ట్, ఇంకా ఎంతోమంది గొప్ప క్రీడాకారులతో పాటు సంగీత విద్వాంసుడు రాక్ స్టార్ బాబ్ మార్లే పుట్టింది ఇక్కడే. ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉంటాయి టూరిజంలో, అయినా సరే నో ప్రాబ్లం అంటూ ప్రాబ్లంను క్రియేట్ చేసే country Jamaica.
Hey, Wagwan Miles, yeah.
Wagwan,
Quick question. What you know about Jamaica and what's Jamaica?
Well, Jamaica is a, well, I can say my country is the best country, you know, in the Caribbean island.
Okay.
In the Caribbean.
Loud.
Well, Jamaica is the best Caribbean country, As you all know.
Okay. Yeah.
The home of.
మొత్తం అన్నీ చూపిస్తాను. చాలా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. హాయ్, నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ ప్రపంచ యాత్రికుని. Welcome to my channel naanveshana. నా కలత ఈరోజు మీకు నేను చూపించబోతున్నది నాసాలో బహమాస్లో ఉన్న రిచెస్ట్ ఐలాండ్ అండి, కోకోకే. ఈ కోకోకే ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నదో, ఇదంతా లొకేషన్ అంతానా. మీకు నేను చాలా విండ్ ఉంది, నేను మీకు చూపించలేను అనమాట, విండ్ చాలా ఎక్కువ ఉంది. సో నేను ఏం చేస్తానంటే మీకు లొకేషన్స్ని చూపిస్తాను, లొకేషన్స్ని చూపిస్తూ ఉంటాను. మీరు లొకేషన్స్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నేను విండ్ ఎక్కువ ఉంది, మాట్లాడలేను, తర్వాత మ్యూజిక్ ఉంటుంది. ఇది చాలా ఎంజాయ్ చేయాల్సిన లొకేషన్స్ అండి అన్ని. కొన్ని ఈ ఐలాండ్ని రాయల్ కరేబియన్ మీకు చూపించబోతున్న ఏవైతే షిప్పులు ఉన్నాయో ఆ షిప్పులు దీన్ని అంటే ఏంటి, అసలు అట్లాంటిస్ అంటే ఏంటి అంటే శ్రీకృష్ణుడు ద్వారక లాగనమాట అనమాట. అప్పుడు ఒక సాహసం లాగా దాన్ని చెప్తున్నారు. విమానం చూసారు కదా, వాళ్ళు చూసారు కదా ఎంత బాగుందో. హాయ్, సముద్రంలో దొరికే అరుదైన రాళ్ళండి ఇవి. ఆల్మోస్ట్ మనకి డైమండ్స్ లాగే ఉన్నాయి కానీ కాదు. వావ్, చూసారా ఎంత బాగుందో. జెల్లీ ఫిష్ చూడండి, రంగు రంగులు ఎంత బాగుందో.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ, ప్రపంచ యాత్రకుని. Welcome to my channel naanveshana. నా కళ్ళతో మీకు చూపిస్తాను ప్రపంచాన్ని. ఈరోజు మీకు చూపించబోతున్నది బహామాస్ దేశంలో ఉన్న అట్లాంటిస్ మహానగరాన్ని అండి. ఈ నగరం చూసారు కదా ఎంత బాగుందో, ఎంత పెద్దదో. ఇది చాలా అందమైన నగరం. దుబాయ్లో నేను ఒకసారి మిస్ అయ్యాను. సో ఈసారి మిస్ అవ్వకుండా ఈ బహమాస్ దేశంలో కవర్ చేయబోతున్నాను. ఇది అంతా వ్లాగ్లో చూసి ఎంజాయ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో.
సో ఈరోజు ఇప్పుడు నేను బహమాస్ దేశంలో ఉన్న అక్కడ కనబ
జ్యోతిష్యాలయం నుంచి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా గురువు గారు బుడ్డబాబా గారి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మా జ్యోతిష్యాలయంలో స్త్రీ పురుషుల వశీకరణం, చేతబడి, బాణామతి, చెడుపు, సిల్లంగి, గ్రహాలు తారుమారు చేయడం, గ్రహాలు మార్చబడడం జరపబడును. మా బుడ్డబాబా గారు ఇచ్చిన గుద్దలో నిమ్మకాయని మీ నోట్లో పెట్టుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు, సంతాన యోగ్యం, పెళ్లి కాని వారికి పెళ్ళి, పొద్దున చూసిన అమ్మాయిని వశీకరణ పరిచి రాత్రికి మీ పక్కలో పడుకోబెట్టడం, ఇంకా అంతేకాకుండా విద్య, వ్యాపారం, విదేశీ యోగం, రాజకీయం, ఇంకెన్నో ఎన్నో ఎన్నో. కిందన ఉన్న ఫోన్ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే మా బుడ్డబాబా గారి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మర్చిపోకుండా మా బుడ్డబాబా గారు ఇచ్చిన గుద్దలో నిమ్మకాయని మీ నోట్లో పెట్టుకొని రాత్రి పడుకుంటే పొద్దున్న కల్లా ధనవంతులు అవుతారు. ఇల్లులు, వస్తుయోగం, ధనయోగం, వాహన యోగం, ఇంకన్ని యోగాలతో పాటు మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. మర్చిపోకుండా రండి, మా జ్యోతిష్యాలయానికి విజిట్ చేయండి. కిందనున్న నెంబర్కి కాల్ చేయండి. బుడ్డబాబా గారు ఇచ్చే గుద్దలో నిమ్మకాయ. ముందుగా ముడిసోల్ జ్యోతిష్.